హాయ్ అండి, ఏంటి అంత నీరసంగా గోధుమ పిండి కలుపుతున్నావు అనుకుంటున్నారా? అదేం లేదండి, నేను కలిపింది గోధుమ పిండి కాదు, గులాబ్ జామున్ పిండి. ఈ పిండి ప్యాకెట్ కరెక్ట్గా చింపి కప్పులో వేసినప్పుడే నాకు చేయి నొప్పి పెట్టిందండి. అంతకుముందు చేయి నొప్పి పెట్టినా సరే నేను సైడ్కి పెట్టేసేదాన్ని, తర్వాత కలుపుకొని చేసుకున్నాయని. కానీ పిండి ఓపెన్ చేసి అది కూడా కప్పులో పడేసాను, అందులో కూడా కొంచెం నీళ్ళు పోస్తానండి. అప్పుడు చెయ్యి నొప్పి పెట్టడం స్టార్ట్ అయింది. ఇక్కడ మడమల దగ్గర నాకేమో చాలా విపరీతమైన నొప్పి వచ్చిందండి. అందువల్ల ఏమో నేను మెత్తగా కలుపుకోలేకపోయాను. ఈ పిండి కలిపేటప్పుడే నేను అనుకున్నాను ఇవేమో సరిగ్గా రావని. నేను అనుకున్నట్టుగానండి వచ్చాయి. ఇదిగోండి పగుళ్ళు వచ్చేసాయి ఉండలకి. సరేలే పగుళ్ళు వచ్చినా సరే మనం తినడానికే కదా అని ఎలాగోలా చేసేద్దామని చేశాను. నీట్గానే వచ్చాయండి ఉండలు, పగుళ్ళు వచ్చాయి అదే మాత్రమే కానీ ఏ ప్రాబ్లము లేదండి. నేను ఇక్కడ చిన్న ప్యాకెట్ తీసుకున్నానండి, అందుకే తక్కువ ఉండలు అయ్యాయి. నూనె హీట్ ఎక్కిన తర్వాత మనకు తెలిసిందే కదా ఉండలు వేసుకుంటాము. నేను ఇవి ఆదివారం చేశానండి, వీడియో పెట్టడం లేట్ అయింది. అదే కాక ప్రతి ఆదివారం పిల్లలకి ఏదో ఒకటి చేసి పెట్టాలి, ఎందుకంటే వారం రోజులు వాళ్ళు కూడా కష్టపడతారు కదా చదువుకొని. మార్నింగ్ ఎప్పుడో వెళ్తారు, ఈవినింగ్ వస్తారు. వాళ్ళకు ఉన్నది సండే ఒక్కరోజని, ఆ రోజు మనం వాళ్ళకి నీట్గా వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి కదండి. పేరెంట్స్ అయినా సరే పిల్లలకు కూడా అప్పుడప్పుడు నచ్చినట్టు ఉండాలి, అప్పుడే పిల్లలు మనం చెప్పిన మాట వింటారు. ఇక్కడ నేను పిండి కలిపిసిస్తే మా పిల్లలే ఉండలు చుట్టారండి. అదేమో నేను వీడియో తీయలేను, ఎందుకంటే ఆదివారం కదా, పిల్లలు వీడియో చూస్తూ సినిమాలు ఏదో ఒకటి చూస్తూ ఏమో ఉండలు చుట్టారు. ఇదేమో ఫస్ట్ వేసిన వాయండి, చాలా చిన్నవి వచ్చాయి అనుకున్నాను, బాగానే వచ్చాయండి, మీడియం సైజులో ఉన్నాయి. తర్వాత మనమేమో పాకంలో వేస్తాం కదా, ఇంకొంచెం పెద్దవి అవుతాయి. నేను ఈ ఆయిల్లో వేసేటప్పుడు మంచి ఉండలల్లో చూసి వేసానో ఏమో నాకైతే గుర్తులేదు, కానీ ఒకటి రెండు ఉండలే పగులు వచ్చాయి, మిగిలిన ఉండలు నీట్గానే వచ్చాయండి. చూస్తున్నారా? ఏమో తెలియకుండా మంచివన్నీ సైడ్కి పెట్టేశానేమో, అందువల్లనేమో అలాగ వచ్చాయి. తర్వాత చూసారా, ఇవి చాలా చిన్నగా ఉన్నాయి కదా, ఇవేమో నీటిలో అదేనండి నూనెలో వేస్తే చాలా పెద్దవి అవుతున్నాయి. రెండోసారి వేసినప్పుడు నూనె కొంచెం హీట్ ఎక్కింది కదా, అందువల్ల ఏమో పెద్దగా వచ్చాయి. అది కూడా నేను మీకు చూపిస్తాను. అయితే ఇక్కడ నేను ఫస్ట్ వాయువేనండి, ఇంకా ఎగుతున్నాయి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు మనం ఏం నూనెలో ఫ్రై చేసుకోవాలి కదండి, అందుకే నేను ఫ్రై చేస్తున్నాను మీడియం సైజులో పెట్టి. చూసారా ఎంత పెద్దగా వచ్చాయి. నేను చె చుట్టేటప్పుడు చిన్న ఉండలు చుట్టాను, కానీ పెద్ద ఉండలు వచ్చాయి. ఎప్పుడైనా గులాబ్ జాములు ఇలా చిన్నవే చుట్టుకోవాలి కదండి, లేదనుకోండి పెద్ద చుట్టామనుకోండి ఇంకా పెద్దవి వస్తాయి. ఇలా చిన్నవైతేనే బాగుంటాయిలేండి. నేను పిండి కలిపే పద్ధతి విధానం బట్టి చూస్తే మీకే తెలిసిపోతుంది, ఈవిడ చిన్న ఉండలు చుట్టడమే మంచిది, చిన్నవే పగిలిపోయాయి, లేకపోతే పెద్దవైతే ఇంకా పగిలిపోతాయి కదా అనుకుండే అని మీకే తెలుస్తుంది. అది నిజమే కదండి. ఇదిగో అండి చూసారా, రెండోసారి వేసినవన్నీ ఇలా వచ్చాయి, పగిలిపోయాయి. అది కాక బూరెలాగా పెద్ద వచ్చేసాయి. మా పిల్లలు వీడియో తీస్తున్నారు కదా, మా పిల్లలు దగ్గర ఉన్నారు. అయితే బూరెలాగా ఉన్నాయమ్మా ఇలా తినేది అన్నారు. అదేం బాగోదు, పాకంలో వేస్తేనే బాగుంటాయి అన్నాను.
ఏంటో ఈ ఉండలు ఫస్ట్ ఒకలాగా వచ్చాయి, రెండోసారి ఒకలాగా వస్తున్నాయి. నూనె వేడయ్యే బట్టి మారిపోతుంటాయేమో ఇవి కూడా. అయితే నేను ఇక్కడ మొత్తం ప్రాసెస్ ఏమో చూపించలేకపోయానండి. నేనేమో కొంచెం పల్చగా తీసుకున్నాను పాకము. మీరు ఇక్కడ ఒక విషయం గమనించారా? పల్చగా తీసుకున్నాం అనుకోండి కొంచెం తీపి తక్కువ అవుద్ది, చిక్కగా తీసుకుంటే కొంచెం తీపి ఎక్కువ అవుద్దండి. అంతేని ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, నీట్గానే ఉండలకు అంటుతాయండి పాకము. అయితే ఇవి పాకంలో వేసాక గంటసేపు సైడ్కి పెట్టారు కదా, ఇవి ఎప్పుడెప్పుడు తింటామా అని మా పిల్లల కంటే నాకే అనిపించిందండి. ఎప్పుడు దీపావళికి చేస్తాను, ఈ సంవత్సరం దీపావళికి కూడా చేయలేదు, అందుకనే నాకు కూడా నోరు ఊరిందండి. మా పిల్లల కంటే ముందే మనం తినేదిమా తినేదిమా అని నేనే పదిసార్లు పిల్లలకి అనేదాన్ని. మొత్తానికైతే మా గులాబ్ జామున్ని మేము ఇలాగ చేసుకున్నామండి. ఇక్కడేమో మా పిల్లలు రెండు స్పూన్లతో తినడం అలవాటు చేసుకుందామమ్మా అన్నారు. సరే ఉన్నాయి కదా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసాము. నాకైతే తీయడం రాలేదండి, మా పిల్లలు నీట్గానే తిన్నారు. సరే ఫ్రెండ్స్ ఉంటానండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. ఇంతకీ మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సరే బాయ్ అండి.